Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము srisailam వెళ్తున్నాము. హైదరాబాద్లో బస్ ఎక్కామన్నమాట. లెవెన్కి అలా ఎక్కాము హైదరాబాద్లో బస్ అయితే. srisailam వచ్చేసరికి సిక్స్ అట్లా అయిందనమాట, ఫైవ్ థర్టీ అట్లా అయింది టైం అయితే మటుకు. చాలా రోజుల నుంచి అయితే srisailam వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటుంటే అస్సలు కుదరలేదనమాట. ఎన్నిసార్లు అనుకున్నా ప్లాన్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది. ఫైనల్గా ఈరోజు అయితే వచ్చేసామన్నమాట Srisailam. ఇదైతే srisailam dam. వాటర్ అయితే అంతగా ఏం లేవు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే వాటర్ ఫుల్గా ఉంది, బోటింగు అవన్నీ మటుకు ఉన్నాయన్నమాట. ఇప్పుడు కూడా బోటింగ్ ఉన్నాయి, కాకపోతే వాటర్ అయితే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. నేను ఎప్పుడు వచ్చినా అసలు గేట్స్ అయితే అస్సలు ఓపెన్ చేయరు. ఒక్కసారన్నా ఓపెన్ చేస్తే బాగుండు అని అనుకునేదాన్ని అనమాట. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా లైవ్లో చూడలేదు డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసినప్పుడు అయితే. అందరూ ఇక్కడ ఫోటోలు దిగుతారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కార్స్ అన్నీ ఆపుకొని డ్యామ్ ఒకవేళ గేట్స్ ఓపెన్ చేస్తే అక్కడి నుంచి ఫొటోస్ అయితే దిగుతారు. వ్యూ అయితే చాలా బాగుంటుంది అక్కడి నుంచి అయితే. ఇదిగోండి వచ్చేసామన్నమాట srisailam అయితే. ఇంకా మేము ఇక్కడ దిగేసి బస్సు దిగిన వెంటనే కొంచెం దూరంలోనే రెడ్డి సత్రం అని ఉంటుందన్నమాట రూమ్స్కి. మేము ఇంకా అక్కడికి వెళ్ళి రూమ్స్ అయితే తీసేసుకొని అబ్బాయికి ఇంకా గుండు చేపించాలి కదా, అందుకని గుండు చేపించుకుని దానికి ఫస్ట్ గుండు చేపించుకొని వద్దాము అని చెప్పేసి అయితే మేము లగేజీ అంతా రూమ్లోనే పెట్టేసి ఇంక గుండు చేయించుకోవడానికి అయితే వచ్చామన్నమాట.
ఏం లేదులేమ్మా, వాటర్ అయ్యి
ఏం లేదులే మా చాక్లెట్ కొనిస్తా నీకు ఏడవకుండా ఉంటే.
వాటర్ అమ్మా, వాటర్ అయ్యి, ఇంకేం లేదు.
రిషికు
వాటర్ తల్లి, వాటర్ అమ్మా, అయ్యి వాటర్ తల్లి,
చెప్పు చెప్పులు కట్టుకున్నాను.
వాటర్ అమ్మా. అయిపోయినాయి అయిపోయినాయి వాటర్ అయిపోయినాయి, వాటర్ అయిపోయినాయి అమ్మా, వాటర్ అయ్యి.
చాక్లెట్ కొనుక్కుందాంలే మనము. ఏం కాదు, ఏం కాదు మా. హెయిర్ నీకు చిరాకు పుడుతుంది కదా, చిరాకు వేస్తుంది కదా, హెయిర్ రిమూవ్ చేసేస్తాడు
ఇదిగో ఇది ఊరకు తీసేస్తారంట. అజ్జుడు అజ్జుడు అదేం చేస్తాడు తెలుసా?
రిషికు.
అది.
మా వాడు చూడండి ఏ రకంగా ఏడ్చేస్తున్నాడు. ఇది థర్డ్ టైం అనమాట మా అబ్బాయికి గుండు చేపించడము. లాస్ట్ టూ టైమ్స్ గుండు చేపించేటప్పుడు అస్సలు ఏడవలేదనమాట. ఇప్పుడు నాకు తెలిసి గుండు చేసే అతను తల మీద తల తలస్నానం చేసినట్టుగా నీళ్ళైతే పోసేశాడు. అదిగాక చలికాలం అయ్యేసరికి కంప్లీట్గా నీళ్ళు పోసేసరికి చలేసి బాగా ఏడ్చేస్తున్నాడు. కొంచెము నీళ్ళు జల్లినట్టయితే అంతగా ఏడ్చేవాడు కాదనమాట. ఇంకా బాగా ఏడ్చేశాడు ఈసారి అయితే మటుకు.
ఎంత చెప్పినా అస్సలు వినట్లేదు. మేము srisailam వద్దామనుకుంటుంటే కుదరట్లేదని చెప్పాను కదా. చాలాసార్లు వద్దాము అనుకుంటుంటే ఏదో ఒకటి వచ్చేసి ఆగిపోవాల్సి వచ్చిందనమాట. ఫైనల్గా ఈరోజు వచ్చేసాము. కాకపోతే మా అబ్బాయికి గుండు srisailam లోనే చేపించాలి అనుకున్నామనమాట. ఎన్నిసార్లు వద్దామనుకున్నా కుదరలేదు కదా, అందుకని హెయిర్ కూడా బాగా ఎక్కువైపోయింది. గుండు చేపించాలి అనుకున్నప్పుడు ఇంకా కటింగ్ చేపిస్తే బాగుండదు కదా, అందుకని ఇంకా మేము కటింగ్ కూడా చేపించలేదనమాట. వాడికైతే బాగా చిరాకు చిరాకుగా ఉంది, జుట్టు అంతా ముందలకు పడిపోయి. ఇంక అందుకని ఆ జుట్టు కూడా బాగా విసిగిస్తునేసరికి ఫైనల్గా ఈసారి ఎలాగైతే ఏమి srisailam వెళ్ళి గుండె అయితే చేపించాలి అని చెప్పేసి ఇంకా పంతంగా వచ్చేసామన్నమాట. ఇంకా గుండె అయితే చేపించుకున్నాడు ఏడుస్తా మటుకు. ఇంకా వాడు గుండు చేపించుకున్న తర్వాత మా హస్బెండ్ కూడా గుండు చేపించుకొని ఇంకా రూమ్కి వెళ్ళామన్నమాట ఫ్రెష్ అవ్వడానికని. ఇంకా ఫ్రెష్ అయ్యేసి త్వరగా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము, మళ్ళీ లేట్ అయిపోతుందేమోనని. ఎందుకంటే మేము ఆ రోజు సాయంత్రం కల్లా ఇంక వెళ్ళిపోవాలని ప్లాన్ అనమాట. ఎందుకంటే మార్నింగ్కి వచ్చేస్తాం కదా, ఆల్మోస్ట్ అంటే మేము సిక్స్కి అట్లా వచ్చేసామని చెప్పాను కదా. ఇంకా మాకు ఎయిట్కి నైన్ కల్లా రెడీ అంతా అయిపోతే ట్వెల్వ్ లోపల మనకి దర్శనం అయిపోయింది అంటే వెంటనే రిటర్న్ అయిపోవచ్చు అన్న ప్లాన్తోనే వచ్చామన్నమాట మేము. ఇంకా సర్లే అని మేము ఇంకా రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఎయిట్ కల్లా వెళ్ళిపోయాము అనమాట దర్శనానికైతే. ఇంకా వెళ్ళేటప్పుడు రెడీ అయిన తర్వాత వీడియో తీస్తా తీద్దాము అనుకొని వీడియో తీస్తూ ఉన్నాము. వీడియో తీసామనుకొని ఇంకా లాకర్లో అక్కడ దర్శనానికి వెళ్ళే ముందర లాకర్స్ ఉంటే ఆ లాకర్లో ఫోన్స్ అయితే పెట్టేశామన్నమాట. ఫోన్ పెట్టేసి ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే స్పెషల్ దర్శనం టికెట్లు తీసుకున్నాము అని అనుకున్నాము ముందలైతే, కానీ మేము అక్కడ క్యూలోకి వెళ్ళేసరికి అక్కడ ఎవ్వరు లేరనమాట. చాలా ఖాళీగా ఉన్నాయి క్యూస్ అన్నీ. సో అందుకని ఒకసారి చూద్దాం మామూలు దర్శనానికి వెళ్ళిపోదాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. వెళ్తే అసలుకి ఒక్క సెకండ్ కూడా మేము ఆగలేదనమాట. ఫైవ్ మినిట్స్లో మాకు దర్శనం అయిపోయింది. క్యూ స్టార్టింగ్ నుంచి దర్శనం అయ్యే లోపల ఫైవ్ మినిట్స్లోనే అయిపోయిందనమాట. అసలుకి రష్గానే లేదు ఆ రోజైతే మటుకు. చాలా బాగా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పటి వరకు ఎప్పుడూ అంత త్వరగా దర్శనం అయితే అవ్వలేదన్నమాట. అది నార్మల్గా వెళ్ళిన దర్శనంలో అయితే చాలా బాగా దర్శనం అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉండింది అంత త్వరగా దర్శనం అయిపోయినందుకు. ఇంక సర్లే అని చెప్పేసి మేము వీడియో తీసామని చెప్పాను కదా, వీడియో లాకర్లో నుంచి వీడియో తీయంగానే వీడియో అయితే ఆన్ చేయకుండానే వీడియో తీసామన్నమాట. ఇంకేం చేయలేకపోయాము. ఇంక సర్లే అని ఉన్నదే వీడియో పెట్టాను. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మా వాడు గుండులో ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you for watching.